ఎప్పటికైనా సరే అవతల వ్యక్తులకు అవతల వ్యక్తులకు ఇష్టం ఉన్నప్పుడు, లేదా అవతల వ్యక్తికి ఇష్టం కలిగినప్పుడు, ఆ వ్యక్తి మీద ప్రేమను కలిగి ఉన్నప్పుడు, అది బంధువులైనా సరే, వ్యక్తి అయినా సరే, ఆ స్థానంలో ఇంకా ఎవరైనా ఉండని సరే, ఎంతవరకైతే అవతల వ్యక్తి మీద ఇష్టం ఉంటుందో, మంచి అభిప్రాయం ఉంటుందో, అంతవరకే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి తప్పులైనా, లోపాలైనా, ఆ వ్యక్తి చెడ్డగా మాట్లాడినా, బాధాకరంగా మాట్లాడినా, ఎట్లా మాట్లాడినా కానీ అవన్నీ పట్టుకొని ఊగలాడరు. కానీ ఏ దినానైతే మనిషికి ఆ అవతల వ్యక్తిలో మీద అభిప్రాయము, నమ్మకము, ఇష్టము, ప్రేమ పోతుందో, కోల్పోతుందో, ఆ వ్యక్తులు చూపించేటటువంటి మంచి పనులు, ఆ వ్యక్తులు చేసేటువంటి మంచి పనులు, మాట్లాడే మంచి విధానం, నడుచుకునే తీరు మంచిదైనప్పటికీ కూడా ఆ వ్యక్తి ఇష్టం లేదు, ఇష్టం పోయింది కాబట్టి వారు చూపించే మంచితనం కూడా యువతలి వరకు వేదనకరంగా అనిపిస్తుంది. అందుకోసమే గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు మనుషులు రకరకాల భిన్నమైన అభిప్రాయాలతో లేస్తూ ఉంటారు. ఎప్పటికైనా సరే ఎవరిని గ్యారంటీగా తీసుకోవద్దు, ఎవరిని ఎంతవరకు ఉండాలో సరిహద్దులలో ఉండటం నేర్చుకోండి. మీరు ఎప్పటికీ బాధపడరు.